మన బాలయ్య బాబుకి ఒక్కసారి గట్టిగా మీ స్వాగతం మీ కరదాళతో చెప్పాలి బాలయ్య బాబుకి జై జై బాలయ్య అలాగే మరొక మాట ఎవరో తెలియంది కాదు అడ్రస్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు కానీ ఒక మాట మనం చేసుకుంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి ప్రియ పుత్రులు మన బాలయ్య బాబు వారి నుంచి సంక్రమించినటువంటి కేవలం అభినయ కళ మాత్రమే కాదు ఒక యాక్టింగ్ అనేదే కాదు ప్రజాసేవని కూడా పుచ్చుకొని హిందూపూర్ నియోజకవర్గం నుంచి ముచ్చటగా మూడవసారి ఎంపికైనటువంటి మన ధీరుడు మన యోధుడు ఎన్ని హ్యాట్రిక్ విజయాలు అందించారు ఎన్ని చిత్రాల్లో మనకి తన యొక్క సామర్థ్యాన్ని చూపారో మనకు తెలియంత కాదు అదొక్కటే కాదు పెద్దలారా బాబు గారి గురించి చెప్పుకుంటే బసవ తారకం ట్రస్ట్ పేరిట ఆయన అందించేటువంటి సేవలు అనుపమానం అద్భుతం క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి అనేక మంది ఆర్తుల్ని రక్షించడం కోసం బసవతారకం ట్రస్ట్ పక్షాన విశేషమైనటువంటి రీతిలో అందిస్తున్న బాలయ్య బాబుకి జై అలాగే మన తమిళనాడు నుంచి ప్రత్యేకంగా అవి చేసినటువంటి శ్రీ రజనీకాంత్ గారు ఇవి చేశారు నిరాడంబర యోధుడు అలాగే మన పెద్దల మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారు విచ్చేసారో స్వాగతం పలుకుతాం గట్టిగా మన మెగాస్టార్ చిరంజీవి గారికి అద్భుతం ఆత్మీయ ఆలింగనాల నడుమ సహేతుకమైన సప్రమాణికమైనటువంటి రీతిలో ఆ విరయం చూడండి మన రజనీకాంత్ గారిది ఎంత ఎత్తుకెదిగినటువంటి గొప్ప కళాకారుడు అయినా కూడా వదిగి ఉండేటువంటి ఆ మహనీయులందరికీ స్వాగతం పలు గేమ్స్ గ్రేట్ ప్లషర్ టు వెల్కమ్ తలైవ్ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు అండ్ లతా రజనీకాంత్ గారు టు ఆంధ్రప్రదేశ్ ఫర్ దిస్ మొమెంటస్ ఒకేషన్ పద్మ విభూషణులు ఆ రోజు మనమంతా చూసాం పుత్రోత్సాహం తండ్రికి ఏ విధంగా ఉంటుందో మనకి తెలియదు కానీ సోదర ఉత్సాహం ఆ సాష్టాంగ నమస్కారంలో మనం అంతా వీక్షించాం ఆప్యాయత అనురాగం అనుకున్నది సాధించి పవన్ కళ్యాణ్ గారు సోదరుడు మెగాస్టార్ గారికి సాష్టాంగ నమస్కారం చేసిన తరుణం మనందరి కళ్ళల్లో కూడా నీళ్ళొచ్చాయి ఆనంద బాష్పాలు వచ్చాయి ఒక విజయాన్ని సొంతం చేసుకుని తిరిగి ఇంటికి వెళ్ళి తల్లిగారికి వదిన గారికి అన్నగారికి చేసిన శాస్త్రాంగ నమస్కారాన్ని ఈరోజు సభాముఖంగా గుర్తు చేసుకోవడం అవసరం అనిపించింది ఇట్ గివ్స్ అస్ గ్రేట్ ప్లేషర్ టు వెల్కమ్ ఆల్ డిగ్నిటరీస్ అక్రాస్ ద సాంస్కృతిక అంశంలోకి వెళ్ళే ముందు ఒక ఆడియో విజువల్ ప్రెసెంటేషన్ ప్లే చేయవలసిందిగా టెక్నికల్ టీం ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏవి ప్లీజ్ ప్రజల నుదుటి రాతను మార్చిన నాయకత్వం శ్రీ నారా